అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని realestate వెంచర్లను ప్రతిరోజు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ మీరు పెట్టే పెట్టుబడికి నూటికి రెండు వందల శాతం అధిక లాభాలను తెచ్చిపెట్టే అద్భుతమైన సూపర్ వెంచర్. ఎందుకంటే ఈ వెంచర్కి కరెక్ట్గా ఆపోజిట్లోనే ప్రముఖ లింగయ్యాస్ ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. అలాగే పావు కిలోమీటర్ల దగ్గరలోనే ప్రముఖ మహిళా ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది. మరి ముఖ్యంగా హాఫ్ కిలోమీటర్ల దగ్గరలోనే దాదాపు మూడు వందల యాభై ఎకరాలలో NDRF, NIDM, SDRF కేంద్ర రాష్ట్ర సంస్థల కార్యాలయాలు ఉన్నాయి. ఆ ప్రక్కనే దాదాపు పన్నెండు వేల ఇళ్లతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హౌసింగ్ కాలనీ ఉంది. ఇటు వెంచర్కి అతి దగ్గరలోనే డీమార్ట్ వేర్ హౌసింగ్ గోడౌన్ ఉంది. ఇన్ని సంస్థల సముదాయాల మధ్యన వెంటనే ఇల్లు నిర్మాణం చేసుకునేందుకు అనువైన స్థలంగాను, మరి ముఖ్యంగా ఈ స్థలంపై పెట్టుబడి పెట్టి అధిక లాభాలు పొందేందుకు అన్ని సౌకర్యాలతో ఈ సూపర్ వెంచర్ మీకోసం సిద్ధపరచబడి ఉంది. మీరు చూస్తున్న ఈ వెంచర్ నాలా కన్వర్షన్తో కూడిన పంచాయతీ వెంచర్. ఈ అద్భుతమైన వెంచర్ ఉన్న ఏరియా వచ్చేసి విజయవాడ నుండి నూజివీడుకు వెళ్లే హైవేకి అతి దగ్గరగా ఉన్న సూరంపల్లి విలేజ్లో లింగయ్యాస్ ఇంజనీరింగ్ కాలేజీకి ఎదురుగా ఈ వెంచర్ ఉంది. వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్తో సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే వెంచర్ మొత్తానికి మెయిన్ ఎంట్రన్స్ గేటు ఏర్పాటు చేయబడి ఉంది. అందుబాటులోనే వాటరు మరియు కరెంటు ఉంది. ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా విశాలంగా ముప్పై మూడు అడుగుల గ్రావెల్ రోడ్లు ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో సూపర్గా డిజైన్ చేయబడిన వెంచర్. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. సూపర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్తో ఇంత అద్భుతంగా డిజైన్ చేయబడిన ఈ వెంచర్లో గజం ధర కేవలం ఉగాది మరియు శ్రీరామనవమి పండుగల సందర్భంగా గజం రేటు కేవలం ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంత మంచి అద్భుతమైన అవకాశం ఎప్పటికీ రాదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.